స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినాన మీ అందరితో కూడా తిరస్కరింపబడిన వారికి ఆహ్వానము అనే ఆలోచనను తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను, మీ యొక్క అవసరతలను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. దయచేసి ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. లేఖన భాగము యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచన చివరి భాగము. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటకి త్రోసివేయను. స్నేహితులారా, మానవత్వము అవమానింపబడుతూ ఉన్న దినాలలో మనమున్నాం. మానవత్వానికి విలువ ఇవ్వడము లేదండి. అందరము మనుషులమే అయినప్పటికీ తోటి మనిషిని మనిషిగా గౌరవిస్తూ అతన్ని ఆదరించే మనసు కానీ ప్రేమించే మనసు కానీ లేనటువంటి వ్యక్తులు మన చుట్టూ ఉండినారు. ఒక వ్యక్తిని గౌరవించాల్సి వచ్చినప్పుడు లేక సహాయము చేయాల్సి వచ్చినప్పుడు అతని కులం ఏంటి, మతము ఏంటి, మన జాతి వాడా కాడా, మన ప్రాంతము వాడా కాదా అని మతం పేర, కులం పేర, జాతి పేర కొందరిని అంటరాని వారుగా చూస్తూ జీవితంలో ఒక పశువుల కంటే హీనంగా వారిని తిరస్కరించేటటువంటి వారుగా, హేళన చేసేటటువంటి వారుగా ఉన్నారు. అలాగుననే వారు అవసరతలలో ఉండగా కన్నీళ్ళు, ఆకలి, దప్పిక సమస్యల మధ్య ఉండగా వారికి సహాయము చేసే మనసు లేనటువంటి వారుగా ఉండినారు.
కనీసం ఒక వ్యక్తిలాగా కూడా వారిని గౌరవించడం లేదు. అటువంటి వారికి అవకాశములను ఇవ్వడానికి కూడా వెనుకాడేటటువంటి వారుగా ఉండినారు. ఇటువంటి సందర్భంలో స్నేహితులారా, తిరస్కరింపబడిన మన జీవితాలకు, చిన్న చూపుకు, పక్షపాతానికి లోనైన మన బ్రతుకుకు ప్రభులవారు ఇచ్చుచున్న ఆహ్వానం. బహుశా ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా, ఎంత అధికారి కూడా, ఘనము, సంపదలు, అధికారం కలిగినటువంటి వారు కూడా ఇటువంటి ఆహ్వానాన్ని బహుశా మనకు అందించక పోయి ఉండవచ్చు. అదేమిటంటే, నా యొద్దకు వచ్చువానిని నేను త్రోసి వేయను. మనము ఈ లోకంలో ప్రజలందరి చేత, ధనికుల చేత, అగ్రవర్ణముల చేత, అధికారం గల వారి చేత తక్కువ వారమని తిరస్కరింపబడినామేమో. మనము పేదవారమై ఉండగా, పేరు ప్రఖ్యాతలు లేనటువంటి వారమై ఉండగా, ఆస్తిపాస్తులు, ఘనతలు, పదవులు, వెండి బంగారము, మరి బ్రాండెడ్ వస్తువులు, వస్త్రములు, విలువైన అంద చందములు కలిగిన గృహము, గొప్ప గొప్ప చదువులు లేకపోయినా మనలో మాటకారితనం కానీ, ఉన్నతమైన తెలివితేటలు కానీ లేకపోయినా కూడా ప్రభువు మనల్ని త్రోసివేయక, వెళ్ళగొట్టకుండా మనల్ని అంగీకరించేటటువంటి వాడుగా, ప్రేమించేటటువంటి వాడుగా, మనకు సహాయాన్ని అందజేస్తున్నటువంటి ప్రభువుగా ఉన్నాడు అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. లోకంలో మన కులం తక్కువని, మతం తక్కువని, జాతి తక్కువని, మన ప్రాంతం వారు కాదని అందరూ మనల్ని చులకన చేస్తూ ఉండవచ్చు. కానీ ప్రభువు మనల్ని త్రోసివేయడం లేదండి. మనుషులలాగా మనల్ని త్రోసివేయక ఆయన యొద్దకు ఆహ్వానించేవాడుగా, ప్రేమించేటటువంటి వాడుగా ఉన్నాడని. జీవితంలో ఎక్కడా తిరస్కారానికి లోనైనా, వెళ్ళగొట్టబడిన, త్రోసివేయబడిన ఏడవకు, కృంగిపోకు, నీ జీవితంలో ఒంటరి వాడనని అనుకోకు, ప్రభు యొద్దకు రా, ఆయన నిన్ను త్రోసివేయకుండా అంగీకరిస్తాడు, నీకు సహాయాన్ని దయచేస్తాడు అని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మహోన్నతుడవు, జీవాధిపతివి అయ్యా, ఈ లోకంలో కులం తక్కువ అని, మతం తక్కువ అని, జాతి తక్కువ అని, మా భాష కాదు, మా ప్రాంతం కాదు అని త్రోసివేయబడిన వారంగా, వెలివేయబడిన వారంగా ఉండవచ్చు. మమ్మను త్రోసివేయక అంగీకరించే దేవుడవుగా, ఆదరించే దేవుడవుగా మీరు ఉన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచూ ఉన్న నీ ప్రియబిడ్డల మొరలను ఆలకించి వారి కొరతలను దూరపరిచి సమృద్ధి, దీవెన, ఆశీర్వాదం వారి జీవితంలో దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడయుండి కాపాడునుగాక. ఆమెన్.